ఎన్టీఏ ప్రకటించిన నీట్-2025 ఫలితాల్లో విజయవాడ శ్రీ గోసలైట్స్ మెడికల్ అకాడమీ విద్యార్థులు అద్భుతమైన ఫలితాలతో మరో ఏడాది చరిత్ర సృష్టించారు. నీట్-2025 పరీక్ష కఠినంగా ఉన్నప్పటికీ, పరీక్షా విధానం మారినప్పటికీ నిర్దిష్టమైన ప్రణాళికతో ప్రోగ్రామ్స్ డిజైన్ చేసి నిజాయితీగా ప్రయత్నం చేయడం ద్వారా ఫలితాల్లో ఎలాంటి మార్పులు ఉండవని, పైగా అత్యుత్తమైన ఫలితాలు సాధించవచ్చని శ్రీ గోసలైట్స్ మెడికల్ అకాడమీ ప్రతినిధులు తెలిపారు. ఈ సందర్భంగా అద్భుతమైన ప్రతిభ కనబరిచిన విద్యార్థులను అభినందించారు. నీట్-2025 ఫలితాల్లో 720 మార్కులకు 600 పైన మార్కులు సాధించిన విద్యార్థులు 11 మంది, 550 పైన మార్కులు సాధించిన వారు 69 మంది, 500 పైన మార్కులు సాధించిన విద్యార్థులు 379 మంది, 470 పైన మార్కులు సాధించిన విద్యార్థులు 814 మంది, 450 పైన 1086 మంది విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించారని శ్రీ గోసలైట్ చైర్మన్ శ్రీ నరేంద్రబాబు తెలిపారు.
ఇలా రేపొద్దున మంచి కాలేజెస్లో, మెడికల్ కాలేజెస్లో, నేషనల్ వైడ్ కాలేజెస్లో, ఎయిమ్స్లో మా పిల్లలు ఇలా సీట్ కొట్టాలి, ఇలా మెడిసిన్ చదవాలి అని మరి ఎంతో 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 ఆతృతగా ఎదురు చూసిన, కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని ఎదురు చూసిన పేరెంట్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. నిజంగా మీ పిల్లలు మీకు ఒక డ్రీమ్ని నెరవేర్చారు. నిజంగా మీరు ఎంత గ్రాటిట్యూడ్ మీ పిల్లల వైపు ఇన్ని సంవత్సరాలు చూపించారో వాళ్ళకు ఒక గిఫ్ట్ రూపంలో మీ అందరికీ కూడా, yes, I'm the mother of a doctor, I'm the father of a doctor అనిపించే విధంగా మీ అందరూ చేశారు. మీకు నలుగురిలోనూ ఒక గుర్తింపు, ఒక గౌరవాన్ని, గుర్తింపు మీకు ఆల్రెడీ ఉంది పేరెంట్స్గా, కానీ నలుగురిలోనూ మీకు ఎస్ మా పిల్లలు డాక్టర్ అయ్యారనే ఒక గుర్తింపును మీ అందరికీ పొందారు. నిజంగా మీ పేరెంట్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. మీ శ్రమ ఎంతో ఉంది, మీ కృషి ఎంతో ఉంది, మీ యొక్క కళ ఎంతో ఉంది. దానికి మా వైపు నుంచి, గోసలైట్స్ టీం అందరి నుంచి కూడా, మా అకాడమిక్ టీం, అడ్మినిస్ట్రేటివ్ టీం అందరి నుంచి కూడా మీ అందరికీ కూడా congratulations. And final but not the least, I can say my administrative team. Administrative team డెఫినెట్గా చాలా వెనకాల మీ పిల్లల వెనకాల నిలబడి మంచి చెబుతూ, చెడు చెబుతూ, అలాగే వాళ్ళని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా స్టడీ మీద ఇన్వాల్వ్ చేసే విధంగా చేస్తూ అహర్నిశలు 24/7 అందరూ కూడా మరి ఈ పిల్లల వెనకాల నిలబడ్డారు. అడ్మినిస్ట్రేటివ్ టీం అందరికీ కూడా నా తరపున, గోసలైట్స్ తరపున thank you very much sir, all of you. ఆ పిల్లలు ఇలా రేపొద్దున మంచి కాలేజెస్లో